అందరికీ నమస్తే అండి. Welcome to Jaipur pearls అండి. మీరు చూస్తున్న ఈ బ్రాస్లెట్స్ వచ్చి జెంట్స్ బ్రాస్లెట్స్ అండి. ఇవి డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది.
ఎలా తీస్తాను?
అలాగే నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉందండి. రెండు డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి అది. ఇది 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ అండి. దాని ప్రైస్ వచ్చి 350 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ అసూక్ ఉంటుంది, చివరిలో అసూక్ పెట్టుకొని యూజ్ చేసుకోవాలండి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, 2 డిజైన్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ అయితే కనుక 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా రండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.